Welcome to Ganga News. వార్తలు చదువుతున్నది Bangilingaraju.
Mega South Zone T twenty Premier League కి విచ్చేసినటువంటి అతిరథ మహారథులకి మా మెగా ఆర్గనైజింగ్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
I'ma raise my arms high. I'ma touch the skyline. I'ma sing it loud and loud. Let me be free. പള്ളിവാള ഭദ്രവട്ടകം കയ്യിലേന്തും തമ്പൂരട്ടി നല്ല ചെടി തിരുമുമ്പിൽ ചെന്നു കളി കളി തുടങ്ങി. അങ്ങനെ പള്ളിവാള ഭദ്രവട്ടകം കയ്യിലേന്തും തമ്പൂരട്ടി നല്ല ചെടി തിരുമുമ്പിൽ ചെന്നു കളി കളി തുടങ്ങി. പള്ളിവാള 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 പള്ളിവാള. Heartbeat racing, what you feel when your feet hit the pavement. Keep on reaching, hold on to what you believe in. Don't gotta learn what they teaching, no, no, don't believe what they preaching. Remember the meaning, this old folk song we be singing. I'ma raise my arms high. I'ma touch the skyline. I'ma sing it loud and loud. Let me be free. പള്ളിവാള ഭദ്രവട്ടകം കയ്യിലേന്തും തമ്പോരട്ടി നല്ല ചെടി തിരുമുമ്പിൽ ചെന്നു കളി കളി തുടങ്ങി. അങ്ങനെ പള്ളിവാള ഭദ്രവട്ടകം കയ്യിലേന്തും തമ്പോരട്ടി നല്ല ചെടി തിരുമുമ്പിൽ ചെന്നു കളി കളി തുടങ്ങി. പള്ളിവാള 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 പള്ളിവാള. വേതാള വാഹനമേറി. I'ma raise my arms high. I'ma touch the skyline. പള്ളിവാള ഭദ്രവട്ടകം കയ്യിലേന്തും തമ്പോരട്ടി നല്ല ചെടി തിരുമുമ്പിൽ ചെന്നു കളി കളി തുടങ്ങി. പള്ളിവാള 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 പള്ളിവാള.
ముందుగా మీడియా మిత్రులకు నా నమస్కారం.
South Zone mega T twenty tournament ఒంగోలులో ప్రతి సంవత్సరం గత ఐదు సంవత్సరాల నుంచి కండక్ట్ చేస్తున్న మెగా యూత్ ఫోర్స్ అయినటువంటి ప్రసాద్ గాని, పిచ్చయ్య గారు కానివ్వండి, మల్లి గారు కానివ్వండి, వాళ్ళ యొక్క బృందం ఏదైతే ఉందో గత ఐదు సంవత్సరాల నుంచి అలుపెరగకుండా ప్రతి సంవత్సరం డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ నుంచి ఒంగోలుకి క్రీడాకారుల్ని ఆహ్వానించి ఈ యొక్క టోర్నమెంట్ ని అత్యద్భుతంగా, ఎలా అంటే రెండో తేదీ నుంచి తొమ్మిదో తేదీ వరకు అలుపెరగకుండా ఎయిట్ డేస్ వాళ్ళకి అకామిడేషన్ ఇస్తూ ఊహించని రీతిలో ప్రైజ్ ప్రైజ్ మనీని కూడా వాళ్ళు ఎలా గ్యాదర్ చేస్తారో, ఎలా చేస్తారో, వాళ్ళు ఎలా తంటాలు పడతారో కూడా ఎంత కష్టతరమైన పని అంటే ఈ టీమ్స్ మొత్తాన్ని ఆర్గనైజ్ చేసుకొని ముందు వాళ్ళని ఇన్విటేషన్ చేయడమే చాలా చాలా రిస్క్ తో కూడుకున్న పని. అలాంటిది ఎక్కడెక్కడి నుంచో ఆహ్వానించి వాళ్ళు ఇంత రిస్క్ పడి కేవలం మెగాస్టార్ చిరంజీవి మీద అభిమానంతో ఆ మెగా టోర్నమెంట్ అని పెట్టి ఈ యొక్క సక్సెస్ రేట్ ని వాళ్ళు సాధిస్తున్నారు అంటే మనం ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి ఒక్క క్రీడాకారుడు కూడా వాళ్ళని మనం ప్రత్యేకంగా అభినందించవాళ్ళు. కానీ ప్రతిసారి వాళ్ళకి అన్న అన్న ఘనశ్యామ్ గారు కానివ్వండి, బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కానివ్వండి, దామచర్ల జనార్దన్ గారు కానివ్వండి, లోకల్ గా ఎవరైతే నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మంచి సపోర్ట్ ఇస్తున్నారు. క్రీడలకి ఒంగోలు ఒంగోలు నగరంలో ప్రతి ఒక్కళ్ళు కూడా సహాయ సహకారాలు ఎప్పుడూ అందిస్తూనే ఉంటారు. ఏ క్రీడ అయినా సరే క్రీడలకి ప్రత్యేకంగా ఈ ప్రకాశం జిల్లా ఆ పుట్టినిల్లు. ప్రతి క్రీడలోనూ కూడా మనం స్టేట్ వైజ్ కూడా ఏ జోన్ లో చూసినా కానీ ప్రతి దానిలో మనమే ముందు ఎప్పుడు ఉంటాము. కానీ ఈ యొక్క క్రీడలు నిర్వహించినందుకు గాను వాళ్ళకి నా తరపున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ వాళ్ళకి సహాయ సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి కూడా, ఎందుకంటే క్రీడాకారుడికి ప్రత్యేకమైన ఒక స్థానం సమాజంలో ఉంటుంది. వాళ్ళ యొక్క పర్సనాలి పర్సనాలిటీ కూడా సమాజంలో స్పెషల్ గా ఉంటుంది. క్రీడాకారుడికి అంటే ఒక స్పెషలైజేషన్ ఉంటుంది. ఆ క్రీడల్ని ప్రోత్స ప్రోత్సహించడం అంటే వీళ్ళని మనం ప్రత్యేకంగా అభినందించవలసిందిగా కోరుచూ ఈ యొక్క టోర్నమెంట్ లో విజయమైన విజేతలైన మదన్ గారికి, తిరుపతి నుంచి టీం కానీ, నెక్స్ట్ రన్నర్ అప్ కానీ వాళ్ళ వాళ్ళకి అభినందనలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
చాలా సంతోషం. ఈ రోజున తొమ్మిది రోజులు mega tournament, south zone tournament జరగడం అనేది గొప్ప విషయం. ఇది ఫిఫ్త్ టైం. ఎంతో కష్టంతో అభిమానుల యొక్క ఆ వాళ్ళ చిరంజీవి అభిమానుల యొక్క శ్రేయస్సులతోటి మిగతా రాజకీయ నాయకులు అయితే ఏమి, మా రిజిస్ట్రార్ నరసింహ గారు, అట్లా అందరి యొక్క ప్రోత్సాహంతో ఆ ఒక క్రీడాభిమానుల్ని ప్రోత్సహించడం అనేది గొప్ప విషయం. అట్లానే మదన్ మోహన్ గారు ఎక్కడి నుంచో వచ్చి ప్లేయర్స్ అందరూ వచ్చి ఇక్కడ అందరికీ ఎంతో ఆనందాన్ని ఇచ్చి క్రీడల్లో ఉత్సాహం నింపుతూ మన ఒంగోలు పట్టణ అందరు యువకులకి ఉత్సాహం నింపినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది చాలా కష్టమైనది ఆర్గనైజ్ చేయటం అనేది. కానీ మన ప్రజాప్రతినిధులు అయినటువంటి అందరూ ప్రతిసారి ఆయన బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఎక్స్ మినిస్టర్ మొదటి బహుమతి ఇవ్వటం, అట్లానే మన పెద్దలు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు అయితే ఏమి, అట్లానే లోకల్ ఎమ్మెల్యే జనార్దన్ గారు అయితే ఏమి, అందరూ ఏ ప్రజాప్రతినిధులు అందరూ కలిసి స్పోర్ట్స్ ని ఎంకరేజ్ చేయటమే కాకుండా మన జిల్లా స్థాయిలో మంచి క్రీడాకారులు కూడా తయారు చేయాల్సిన అవసరం ఉంది. దానికి తగ్గ సదుపాయాలన్నీ ప్రజాప్రతినిధులందరూ అందించాలని కోరుకుంటూ, ఒకసారి చిరంజీవి అభిమానులైనటువంటి మన డెంబు మరియు పిచ్చయ్య గారు, మళ్ళీ మిగతా ఇతర మిత్రులందరూ వాళ్ళు వాళ్ళ సొంత భుజాన్ని వేసుకొని మా చిరంజీవి గారి మీద యొక్క అభిమానంతో ఆయన యొక్క పేరు ప్రతిష్టలు అన్ని చోట్ల తెలియాలనే ఉద్దేశంతో చాలా కష్టం, వాళ్ళ వయసుకి తగ్గట్టు భారం పెట్టుకొని చేయటం అనేది గొప్ప విషయం. వాళ్ళందరికీ ఎప్పుడు ప్రోత్సహిస్తున్న నా సోదరులు లాంటి అలానే నరసింహ గారు, అందరూ ఇక్కడికి వచ్చేసిన అందరు కానీ ఇలానే ప్రోత్సహించాల్సిందిగా కోరుతూ, వాళ్ళకి ఎప్పుడు ఏ కష్టం వచ్చినా ఏది వచ్చినా సరే మేము అందరం వాళ్ళ వెనకాల ఉంటామని, క్రీడల్ని ప్రోత్సహించడంలో మన ప్రజాప్రతినిధులు ఎప్పుడు ముందంజలో ఉంటారని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చి ఆడిన ప్రతి ఒక్కరికి అభినందనలు తెలియజేస్తున్నాను.
ఈ యొక్క టోర్నమెంట్ విజేత విజేతలైనటువంటి మదన్ అన్న వైస్రాయ్ తిరుపతి జనరల్ మేనేజర్ గా ఉన్నారు. అడిగిన వెంటనే మా టోర్నమెంట్ టీం ఇచ్చి ఇక్కడ దాకా నన్ను ఎటువంటి ఇబ్బందులు కలిగించకుండా ఇప్పటి వరకు ఉండి టోర్నమెంట్ విజేతగా అవటానికి అవినందుకు మెగా ఆర్గనైజర్ తరపు ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. అదేవిధంగా ఎంఆర్సిసి నాగరాజు గారు కూడా చెన్నై నుంచి దూరం నుంచి వచ్చి కూడా మా యొక్క మెగా టోర్నమెంట్ నుంచి సెకండ్ ప్రైజ్ గెలుచుకున్నందుకు మెగా ఆర్గనైజర్ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క సెకండ్ ప్రైజ్ ని మా అన్న నరసింహన్న మాకు ఇవ్వటం మాకు ఎంతో సంతోషాన్ని ఆనందాన్ని ఇచ్చింది. అదేవిధంగా ఫస్ట్ ప్రైజ్ నాలుగు లక్షలు మా మాజీ మంత్రి వర్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మాకు ఇచ్చి ప్రతి సంవత్సరం నాలుగు సంవత్సరాల నుంచి మాకు నిరంతరంగా తన ప్రోత్సాహాన్ని ఇస్తూ మా మెగా అభిమానుల్ని ప్రోత్సహిస్తున్నందుకు బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి, మాగుంట శ్రీనివాసరెడ్డి గారు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, దూర ప్రాంతాల నుంచి వచ్చిన క్రీడా అభిమానులకి, క్రీడాకారులకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వీళ్ళు మళ్ళీ తిరిగి ప్రయాణంలో కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా మీ గమ్యానికి మీరు చేరవలసిందిగా చిరంజీవి అభిమానిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా చిన్న విన్నపం, మా బాలినేని ప్రణీత్ గారి ఈ యొక్క ప్రోగ్రాం రావాల్సి ఉన్నది. మరి వారు ఒక పనిరీత్యా ఉండటం వల్ల ఈ యొక్క ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ రానందుకు మేము చాలా బాధిస్తున్నాం. ఆయన కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.
Thank you sir. First of all, thanks a lot for మన మెగాస్టార్ చిరంజీవి గారు ఫ్యాన్స్ ఆర్గనైజేషన్ నుంచి ఇక్కడ ఒక ఇంత మంచి టోర్నమెంట్ ఆర్గనైజ్ చేసి మాకు ఇన్విటేషన్ ఇచ్చినందుకు we are very much happy on behalf of entire team Five Viceroy. వచ్చాం, first time we came here sir. First time వచ్చి చాలా మంచిగా మీరు చేసిన ఆర్గనై ఆర్గనైజర్స్ అందరూ కావచ్చు, ఎంటైర్ అకామిడేషన్ ఇవ్వడం కావచ్చు, ఫుడ్ అన్ని టీమ్స్ కు ఇవ్వడం కావచ్చు. This is like Example for other organizers also. అంత దూరం నుంచి వచ్చాం వచ్చాము నాలుగు మ్యాచ్లు పెద్ద మ్యాచ్లు ఆడాము. నాలుగు మ్యాచ్లు ఆడి ఫైనల్ గెలవడం అంటే మాకు చాలా హ్యాపీగా ఉంది. And this is happened because మీలాంటి ఒక మంచి పెద్ద పెద్ద వాళ్ళందరూ స్టేజ్ పైన కూర్చున్న వాళ్ళు మీలాంటి వాళ్ళు ఎంతో సపోర్ట్ చేస్తుంటారు. మనలాంటి క్రికెటర్స్ కావచ్చు, మన నాలాంటి క్రికెట్ ఎంతూజియాస్టిక్ కావచ్చు. ఈ సపోర్ట్ ఎప్పుడూ ఇలానే ఉండాలని కోరుకుంటాను సార్.